ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 35వ కీర్తన 2వ వచనాన్ని మనం చదువుకుందాం. కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము. ఈరోజు మన వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే సహాయము చేసే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు కష్టాల్లో నష్టాల్లో ఉన్నప్పుడు మాకెవరున్నారు, మా పక్కన ఎవరున్నారు, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరున్నారు, మా పక్షం నిలబడే వాళ్ళు ఎవరున్నారు? కొన్నిసార్లు మీ ముందు ఎంతోమంది నిలబడి ఉండొచ్చు, మీరు ఒంటరి అయి ఉండొచ్చు. నా దేవుడు ప్రత్యేకంగా మీతో మాట్లాడుతున్నాడు, ప్రత్యేకంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, ఆయన సహాయం చేసే దేవుడు కదా. ఈరోజు నీకు సహాయం చేయటానికి లేచి నీ మధ్యలోకి డాలును కేడెమును పట్టుకొని నీ పక్కన నిలబడుతున్నాడంట. ఆమేన్. దేవుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, కేడెమును డాలును నీ పక్కన నిలబడి నీకు సహాయం చేయబోతున్నాడు. చాలామంది జీవితాల్లో మీరు గమనించండి, వాళ్ళు మనుషులను నమ్మి మనుషులు వాళ్ళ పక్కన నిలబడితే మనకి సహాయం దొరుకుద్ది కదా, వాళ్ళు నిలబడతారంటే నిజంగా కష్టకాల సమయంలో వాళ్ళు నిలబడరండి. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, మీ కష్టకాల సమయంలో దేవుడు మీ పక్కన నిలబడబోతున్నాడు, మీ పక్కన నిలబడబోతున్నాడు. కాబట్టి ఈరోజు మీ పక్కన ప్రత్యేకంగా దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని సన్నిధి మీరు చూడబోతున్నారు. యేసు ప్రభువే మీ పక్కన నిలబడబోతున్నాడండి. మీ కష్ట నష్టములో ఈరోజు ప్రత్యేకంగా దేవుడు నిలబడబోతున్నాడు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు అంటాడు, దేవుడు నా కుడిపార్శ్వమున ఉండగా నేను కదల్చబడినా అంటాడు. అలాగని దేవుడు నిన్ను కదిలించే వ్యక్తి కాదు, నీకు సహాయం చేసే వ్యక్తి. ఓ ప్రాంతంలో నిజంగా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకేంటంటే ఒక మంచి ఆశ, దేవుని పరిచర్య సువార్త ప్రకటించాలని ఆశ. ఎంత ఆశ అంటే యవన పిల్లలు చాలామంది పాడైపోతున్నారు. ఒక మంచి క్రూసైడ్ పెడితే యవనస్తులు మంచి దైవజనులు వచ్చి వాక్యం చెప్తే ఆ దేవుని మాటలు తెలుసుకున్నప్పుడు వాళ్ళు రక్షించబడతారు కదా, యవన జీవితాన్ని శ్రేష్టంగా దేవుడికి అప్పగించుకుంటారు కదా అని చెప్పి వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకు కొనసాగుతున్నారు. వాళ్ళకి ఆలోచన వచ్చి కొద్దిమంది కలుపుకొని మరి ఒక ఆలోచన చేశారు. దేవుని ఆత్మతో ఆలోచన ఏం చేశారంటే, మనం ఒక 3 దినాలు మంచి యూత్ మీటింగ్ పెడదామని చెప్పి పెట్టారు. పెడితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే దానికి ఎంతో ఖర్చు, భారం. ఎంత భారం అంటే వచ్చే వాళ్ళకి దానికి కావాల్సిన అన్ని భోజనాలు ఇవన్నీ సెట్ చేయాలి. అయితే చాలా పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఆ సమయంలో వారు ఉపవసించి ప్రార్థన చేస్తున్నారు. ప్రభా గుర్తు చేసుకోండి అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం ఏంటంటే ఆ 3 దినాలు ఏ ప్రేయర్స్ మొదలు పెట్టారో వాళ్ళ జీవితంలో ఒక శ్రేష్టమైన వాక్యానుసారంగా నడిచేవాళ్ళు, మంచి యొక్క మనసు కలిగిన వాళ్ళు దేవుడు హృదయాన్ని తెరిచి ఆ మీటింగ్స్ ఖర్చు అంతా సహాయం చేశారండి. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. అవును కదా, మన దేవుడు కష్టాల్లో నష్టాల్లో ఉన్నప్పుడు మనకు సహాయం చేయడా? ఈరోజు పరిచర్యలను కొంత అనుకోవచ్చు, నిజంగా ఈ పరిచర్యలు నాకు కొంత సహాయం ఉంటే బాగుండు. దేవుడు ఈరోజు అంటున్నాడు, ప్రత్యేకంగా నీ కొరకు కొంతమంది లేకపోతున్నాడు, వాళ్ళు ఒక స్పెషల్ ఉండబోతున్నారు. మన కొరకు 100 మంది అవసరం లేదు, దేవుని కొరకు నిలబడే వాళ్ళు ఒక్కళ్ళైనా చాలు. ఈరోజు నువ్వు ఒక స్పెషల్గా దేవుడు నీ కొరకు డోర్ ఓపెన్ చేయబోతున్నాడు. కాబట్టి సహాయం చేసే దేవుడు, వారి జీవితంలో సహాయం చేసిన దేవుడు, వారు ఉపవసించి ప్రార్థించినప్పుడు ఎన్నో హృదయాలను తట్టిన దేవుడు, దేవుడు సహాయం ఒక వ్యక్తికి ఎలాగైనా రాగలదు. కాబట్టి నీవు జబ్బులో ఉన్నావా, నీ వ్యాధి ఎవరికి అర్థం కావట్లేదా, ఒక స్పెషల్గా దేవుడు ఒక డాక్టర్ ద్వారా నీకు నీ వ్యాధి అంటూ తెలియచేటట్టు చేస్తాడు. లేదు, నువ్వు విశ్వాసం నుంచి ప్రభు వైపు తిరిగినప్పుడు దేవుని మందిరానికి రావటానికి ఆ వ్యాధి అనుకోండి, మందిరానికి వచ్చినప్పుడు దేవుడే అటన్నిటిలో స్వస్థ కలగజేస్తాడు. ఏ జాబ్ విషయంలో ఎవరు సహాయం చేస్తారు? స్టడీ విషయంలో ఎవరు సహాయం చేస్తారు? ఫ్యామిలీ విషయంలో ఎవరు సహాయం చేస్తారు? అయితే బైబిల్ చెప్తుంది, దేవుడు నీ పక్కన, నీ కుటుంబంలో, నీ పిల్లల మధ్యన నీ పక్షం నిలబడి నీకు సహాయం చేయబోతున్నాడు. కాబట్టి ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో యేసుక్రీస్తు సియోని మినిస్ట్రీ పరిచర్యల ద్వారా మీ అందరికీ హ్యాపీ బర్త్డే. దేవుడు మిమ్మల్ని దయని కిరీటముతో ఆశీర్వదించును గాక. అలాగనే ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ యొక్క దాంపత్య, వైవాహిక, ఆధ్యాత్మిక జీవితంలో ప్రభుతో మీరు, మీతో ప్రభు ప్రత్యేకంగా ఈ సంవత్సరం డిఫరెంట్ ప్రత్యేకమైన సంవత్సరంగా దేవుడు మిమ్మల్ని మార్చబోతున్నాడు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఒకవేళ ఈరోజు ప్రత్యేకంగా పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికం అనే మాటను మీ జీవితంలో క్లైమ్ అవుతుంది. మీరు ప్రత్యేకంగా స్పెషల్గా ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాస్తున్నారు. రాసిన వాటిని దేవుడు గుర్తు చేసుకున్నాడు, రాయిపోతే వాటిని దేవుడు గుర్తు చేసుకున్నాడు, రాసే వాటిని కూడా ప్రత్యేకత దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.